ఏలే రాజు పుట్టాడని నక్షత్రం చూపిస్తుంది. హల్లెలూయా. నక్షత్రం నడవటం మొదటిసారి అది ప్రపంచం సృష్టించిన కానీ ఎప్పుడు నక్షత్రం. యేసు ప్రభు జన్మించిన తర్వాతే నక్షత్రము మనిషికి దారి చూపిస్తూ వెలుగిస్తూ నడిపించింది. హల్లెలూయా. ఒక ప్రవక్త ప్రవచించాడు దాన్ని. ఇప్పుడు యేసు ప్రభు పుట్టిన తర్వాత ప్రవచనం నెరవేర్చబడింది. ఏంటంటే అది తార. రెండవది ఏంటంటే కన్యక గర్భవతి అవటం. ఇది చాలా గొప్ప విషయం. అర్థమవుతుందమ్మా? కన్యక గర్భవతి కుమారుని కని నాలుగు సంవత్సరాల మించి కని నాలుగు సంవత్సరాల మించి నేను భక్తి చేస్తున్నాను చిన్నతనం నుంచి. ఆ నుంచి ఆ ప్రాంతంలో యేసు ప్రభు పుట్టిన తర్వాత ఎవరు గర్భవతి అయింది. యోసేపు కూడా ఏమైనా ఎలాగలా వదిలించుకోవాలనుకున్నాడు, కానీ దేవుడు ఆమెకు తోడై ఉన్నాడు. అన్నాడు యోసేపు దగ్గరికి వెళ్ళి సపరేట్గానే ఉండాలి, నువ్వు మరియకు తోడుగా ఉండు, మరియని దగ్గర చేర్చు. ఎవరైనా చేర్చుకుంటారా? తాగ ఉంది చెప్పండి. పెళ్లి కుదిరిందంటే ఫోన్ల మీద ఫోన్లు. ఇప్పుడు కాలంలో అయితే అమ్మ ఎవరిని నేను వ్యతిరేకించట్లా, మాట్లాడినంత మాత్రం తప్పేం కాదు. అర్థమవుతుందా? ఫోన్ల మీద ఫోన్లు ఎన్నో జరుగుతాయి. కానీ పెళ్లి కుదిరిన తర్వాత ఇంకా కొద్ది రోజుల్లో పెళ్ళి ఉందా, పెళ్లి జరిగిద్ది అన్నాక కూడా ఆమెని చేతితో ముట్టుకోలేదు యోసేపు. ఎప్పుడు ఆమెని వేరే తిరిగా చూడలేదు. ఎందుకు? దేవుడు ఆయనతో మాట్లాడాడు, ఈమె తప్పు వలన గర్భము ధరించలేదు, నా ఆత్మ ద్వారా ఈమె గర్భాన్ని ధరించింది. ఈ లో గొప్పవాడైన ఎవరైనా పాపులను విడిపించుటకు, రక్షించుటకు ఆయన ఈ భూలోకములకు అవతరించడానికి దేవుడు ఒక ద్వారముగా మరియని ఏర్పాటు చేసుకున్నాడని దేవుడు యోసేపుతో మాట్లాడతాడు. ఆ మాటలన్నీ గుర్తుపెట్టుకొని మరియమ్మకు ఒక తోడుగా ఉంటాడు ఆయన. హల్లెలూయా. ఇద్దరి త్యాగం ఉంది అక్కడ.
కానీ మరియా దే మరి అంట దయాప్రాప్తురాలంట. ఇప్పుడు చూడండి, సరే అప్పుడంటే మరియా దయా దయాప్రాప్తురాలు. ఇప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరాలు వచ్చిన బిడ్డలు ఎవరైనా దేవుడు మాట్లాడుతున్నాడా? అమ్మా ముప్పై సంవత్సరాలు వచ్చినాయి మనకి. ఫలానా మరియమ్మ నువ్వు దయాప్రాప్తురాలివి అన్నాడా? అనలేదు కదా. ఎందుకంటాడు? మనం చదివితే కదా. అమ్మా దేవుడు దర్శనంలో కనపడినాడా? ఎందుకంటే మనకంత భక్తి క్వాలిటీ లేవు. లోకం క్వాలిటీలు చాలా ఉన్నాయి, భక్తి క్వాలిటీలు లేవు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మారని దేవుడు ఆయన. కానీ మారంది ఎవరు? మనమే. మనతో ఎందుకు దేవుడు మాట్లాడితే, మన బిడ్డలతో ఎందుకు దేవుడు మాట్లాడితే? మనకు లేతే సినిమాలు, సీరియలు, జోకులు, అల్లరి. అర్థమైందా? పండగంటే అన్ని మంచిగా ధరించుకున్నారు, దేవునికి మహిమ. ఎవరిని హెచ్చరి హెచ్చరి చేయట్లా. అర్థమైందా? ఏసయ్య అందరు బాగుండాలని కోరుకుంటున్నాడు, ఎవరు పాడైపోవాలని కోరుకోవట్లే. మంచి వస్త్రాలు ధరిస్తే మీకెంత ఆనందంగా ఉంటుందో, పరిశుద్ధులుగా మీరుంటే దేవుడు అంతకంటే ఎక్కువగా ఆనందిస్తాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ దయాప్రాప్తురాలని మరియమ్మతో మాట్లాడి తర్వాత ఇదంతా సంభాషణ అంతా జరిగింది. ఏసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు ఆయన? మొదటి పాయింట్ ఏమో సూచన ఆకాశంలో కనపడింది. రెండవది ఏమో కన్యక గర్భవతి అయి సంతానము. అర్థమవుతుందా? స్త్రీ సంతానము. ఏసయ్య పాపం ద్వారా జన్మించలేదు ఆయన. ఆయన రక్తంలో ఇప్పుడు సిలువ వేసిన తర్వాత ఆయన బ్లడ్ అంట టెస్ట్ చేస్తేనంట దాంట్లో పురుష కణాలు లేవంట. అర్థమవుతుందా మీకు? స్త్రీ సంతానము యేసు ప్రభు. ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఎవరి ద్వారా వచ్చాడు? మరియ ద్వారా ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ రెండు ఆకాశంలో నక్షత్రం నడవటము, రెండవదేమో కన్యక గర్భవతి అవటం, మూడోది ఆయన ఎందుకు వచ్చాడంటే ఈ లోక పాపముల నుండి మనల్ని విడిపించడానికి వచ్చాడంటే. ఆ మాట చదువమ్మా, ఇరవై రెండవ. ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఆ ఆ ఆ అంతేనా? ఆయనకి యేసును ఎవరి పాపం నుంచి విడిపిస్తాడంట? ప్రజలను తన పాపముల నుండి విడిపిస్తాడంట. ఏం పాపములు చేశాం మేము అనుకుంటారా? మనం పుట్టడమే పాపం, అబద్ధం మాట్లాడటమే పాపం. అర్థమవుతుందా? వ్యభిచారం ఒక్కటే పాపము కాదు, విగ్రహారాధన కూడా వ్యభిచారముతో సమానం.
అర్థమైందా? వీటన్నింటి నుంచి విడిపించడం కోసమే యేసయ్య ఈ లోకంలోనికి వచ్చాడు. వీటన్నింటి నుంచి విడిపించి తండ్రి రాజ్యములో మనల్ని చేర్చాలన్న ఒక ఆశతో ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అందుకే ఈ రోజు ఎక్కడ పండగ తెలుసా? మన ఇండియాలోనే పండగ కాదు, ప్రపంచమంతా పండగ. హల్లెలూయా. ఎక్కడ పండగ? ఈ లోకంలో మొత్తం ఎక్కడ చూసినా యేసు ప్రభు పండుగ ఉంటుంది. దీపావళి, సంక్రాంతి, మిగతా మిగతా పండుగలు అక్కడ ఆ దేశంలో, ఆ రాష్ట్రంలో, ఆ జిల్లాలో అంతవరకే ఉంటాయి తిరణాలు ఇవన్నీ. కానీ యేసయ్య పండగ, యేసయ్య జన్మదినం ప్రపంచం అంతా చేసుకుంటారు. ప్రపంచ మానవాళిని రక్షణ రక్షించడం కోసము యేసయ్య ఈ లోకానికి మానవ అవతారంలో వచ్చాడు. హల్లెలూయా. ఏ అవతారంలో వచ్చాడు? మనలాగే రెండు కళ్ళున్నాయి, రెండు చేతులున్నాయి, ఏమున్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనవాలే ఆయనలో పాపం లేదు. అది తీయటం కోసం ఈ లోకానికి ప్రభు వచ్చాడు. ఈ లోకంలోకి ఆయన వచ్చిందని కొంతమంది చాలా దుర్వినియోగపరుస్తున్నారు, కొంతమంది దాన్ని కొనియాడుతున్నారు, కొంతమంది దాన్ని వ్యతిరేకంగా కూడా ఆలోచిస్తున్నారు. కానీ ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒకటే, ప్రభువు నీ నా పాపములు తీసివేసి పరలోక రాజ్యములో ఆయనతో ఉండటం ఉండాలని, మనల్ని అక్కడ చేర్చాలని ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అది మనం గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ప్రభు ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు అంటే నిన్ను రక్షించడం కోసమే, నన్ను రక్షించడం కోసమే. గొప్ప ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి మానవాళి రూపంలో ఈ లోకంలోనికి ప్రభు వచ్చాడు. మనము పాపులుగా, ద్రోహులుగా, దుర్మార్గులుగా, దుష్టులుగా, నీచులుగా, అపవిత్రులుగా, అసహ్యులుగా ఉండి ఇక్కడ నశించిపోయి నరకములో కాలిపోవటము దేవుడికి ఇష్టం లేదు. అందుకే మనల్ని రక్షించి ఆయన రాజ్యములో పరిశుద్ధులుగా, పరిశుద్ధురాండ్లుగా, అర్థమవుతుందా, ఆయనతో పాటు మనం ఉండాలని ప్రభు తను ఏం చేశాడు? తగ్గించుకొని లోకానికి దీనుడుగా వచ్చాడంట. ఎలా వచ్చాడు? దీనుడుగా వచ్చాడు. రాజాది రాజుగా, ధనవంతుడిగా వచ్చినట్లయితే కొంతమంది రక్షించబడే వాళ్ళేమో, కానీ దీనుడుగా వచ్చి అనేకుల కొరకు ఆయన ఈ లోకంలోనికి వచ్చి అనేకుల్ని ప్రేమించి చెడ్డవారిని, పాపాత్ముల్ని, రోగంలో ఉన్న వారిని, అనేక బాధల చేత, ఇబ్బందుల చేత, సమస్యల చేత చీకటి బ్రతుకులో ఉన్న వారి హృదయాలని వెలిగించుటకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నమ్ముతున్నావా? దేవుడు నీ కోసం వచ్చాడు. నమ్ముతున్నారా? నమ్మిన వారు ఒకసారి చప్పట్లు కొట్టండి, దేవుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు? నీ పక్కన రక్షించడానికి కోసమో, లేకపోతే నీ ఇంటి ఎదురుగా రక్షించడం కోసం కాదు, నిన్ను కూడా రక్షించటం కోసం ఈ లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా. ప్రభు ఎందుకు వచ్చాడు? మనల్ని రక్షించడం కోసం, మన పాపముల నుండి విడిపించడం కోసము.
ఆయన వచ్చాడు. తన ప్రేమను ఈ లోకములో పంచి ప్రపంచాన్ని జయించిన వాడు యేసయ్య. హల్లెలూయా. ఈ లోకములో ఎవ్వరు ఎంతమంది గొప్ప రాజులున్నా, అధికారులున్నా, రాజ్యాన్ని జయించినా యేసయ్యలాగా హృదయాన్ని జయించిన వారు ఎవ్వరు లేరు. యేసయ్య కత్తి పట్ల పంచాడు, ప్రేమను పంచాడు, ప్రేమను చూపించాడు. అందుకే ప్రపంచమంతా ఈ దినము పండుగ జరుగుతుంది. అందుకే ప్రవక్త ముందుగానే ప్రవచించాడు, ముందు ఒక సూచన మీకు కనపడుతుంది, ఆకాశములో నక్షత్రము నడుస్తుంది. రెండవది కన్యక గర్భవతి అవుతుంది, కుమారుణ్ణి కంటుంది, ఆయన పేరు ఇమ్మానుయేలు అని పేరు. అంటే భాషాంతరమునకు ప్రభువు మనకి తోడు. అంటే అది ఏ తోడంట? భర్తకు భార్య తోడు కాదు, తల్లికి తండ్రి తల్లికి తల్లికి భర్త తోడు కాదు, ఇంకా బిడ్డలకి తల్లిదండ్రి తోడు కాదు. ఆ తోడు ఎప్పుడైనా పోద్ది తెలుసా? ఈ తోడు భర్త బతికున్నంత వరకు భార్యకి, చెప్పండి తోడా కాదా? భర్త బతికున్నంత వరకు భార్యకి భర్త ఒక తోడు, పుట్టిన కాంచి పిల్లలకి తల్లి తండ్రి ఒక తోడు. అంతేనా? అంతేనమ్మా? భర్త బతికున్నంత వరకు భార్యకి తోడు, తర్వాత పిల్లలు పెద్ద ఇడిచిపెట్టిన తర్వాత ఎవరు తోడు? భర్త పోతే ఎవరు తోడు చెప్పండి? ఈ తోళ్ళన్నీ మధ్యలోనే పోతాయి. బంధువుల తోడు పోద్ది, సహవాసంలో తోడు పోద్ది, అందరి తోళ్ళు పోతాయి. కానీ ఇమ్మానుయేలునకు భాష్యాంతరము ప్రభు మనకి తోడు. ఆ తోడు ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? నువ్వు నిద్రించి పరలోక రాజ్యము చేరంత వరకు కూడా నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. అది నిజమైన తోడు. హల్లెలూయా. అది ఈరోజు మన కోసము ప్రభు జన్మించాడనంటే ఇదే రోజు, ఇదే గడియ, ఈ టయానికి ప్రభు జన్మించాడని బైబిల్లో రాసిలేదు. కాకపోతే సంవత్సరంలో ఖచ్చితంగా దేవుడు పుట్టాడని మనము దాన్ని గుర్తు చేసుకోవడం కోసము ఈ క్రిస్మస్ పండుగ మనము చేసుకుంటాం. అంటే దేవుడు మన కోసము జన్మించాడు, అది మనకు సంతోషకరమైన వార్త. అందుకే రెండు సూచనలు చూసాం. మూడోది మన పాపములు విడిపించుట కోసం ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇది ప్రపంచమంతా పండగ. ఆ పండగలో నువ్వు ఉన్నట్లుగా రేపు పరలోక రాజ్యములో నువ్వు ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. తెల్లని వస్త్రాలు ధరించి, కొత్త వస్త్రాలు ధరించి నేను ఈ రోజు పండుగ చేసుకుంటున్నాను, ఎంత సంతోషంగా ఉల్లాసంగా కొత్త వస్త్రాలను ఆయన ఎంత సంతోషపడుతున్నావు. అలాగే నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యంలో స్థానము సంపాదిస్తే ప్రభు నిన్ను చూసి ఎంతో సంతోషపడతాడు. హల్లెలూయా.
అది తెలుసా నీకు? కొత్త వస్త్రాలు లేవే, ఈరోజు పండుగ అని నువ్వు బాధపడ్డట్టు, నా బిడ్డ మార్పు చెందలేదే, నా బిడ్డ మారు మనసు పొందలేదే, నా రాజ్యములో ఇంకా స్థానము కోరుకోలేదే, ఇంకా మార్పు రాలేదే అని ప్రభు బాధపడతాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరం వెంబడి సంవత్సరం అయిపోతుంది. కానీ నీలో మార్పు రావాలి, మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, దేవుని రాజ్యానికి వారసులుగా వారసురాలుగా మీరు మార్చబడాలి. అది నిజమైన క్రిస్మస్. మీ హృదయము దేవుడికి ఇవ్వటమే నిజమైన క్రిస్మస్. తెల్ల వస్త్రాలు ధరించటం, గుడ్డలు వేసుకోవటం, తినటం, పండగ చేసుకోవటం కాదు నిజమైన క్రిస్మస్. నీ హృదయాన్ని దేవుడికి ఇచ్చినప్పుడే దేవుడు నీ హృదయంతో సంతోషిస్తాడు. అదే నిజమైన క్రిస్మస్. ఇట్టి క్రిస్మస్లో దేవుడు మనందరినీ ఎల్లవేళలా కాపాడునుగాక. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు ఫలింపచేయునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.